ఎర్రగా మెరిసే ఆపిల్ పండు, తక్కువ కేలరీల ఆరోగ్య బంధు. వాటరు దగ్గికి పోకుండాలంటే రోజు ఆపిల్ తినాలంటే. బనానా పండు శక్తి నిండా, తీయగా ఉంటుంది, రుచిగా ఉందా? ఆడాలి పాడాలి రోజంతా, బనానా ఇస్తుంది ఎనర్జీ అంతా. కస్టర్డ్ ఆపిల్ మృదువై రుచి, రుచకమైన పండు ఇది స్నేహితి. డ్రాగన్ ఫ్రూట్ డ్రాగన్ ఫ్రూట్ గులాబీ రంగు చూడగానే పిల్లలకి మక్కువ పండు. ఎల్తరు కర్రీ బో ఎల్బరు కర్రీ ఆరోగ్య బలం, రోగాలకి ఇది రక్షణ కవచం. పండు మృదువైన తత్వం, పోషకాలతో నిండిన సంపద స్వరూపం. గోవా పండు చక్కని రుచి, విటమిన్లు ఇస్తుంది మంచి శక్తి.
Wasn't that fun? Time to dance. Hello there.
తీయగా చల్లగా తాజాతనంతో మనసు ఉల్లాసంగా. ఐస్ క్రీమ్ బీమ్ ఐస్ క్రీమ్ beam పేరు విచిత్రం, తిన్నాక తెలుస్తుంది తీయని మధురం. జాక్ ఫ్రూట్ చాలా పెద్దది, రుచి చూస్తే పిల్లలకి ఇష్టమది. కివి పండు పచ్చని రంగు, విటమిన్లతో నిండిన ఆరోగ్య పండు. లెమన్ పండు పుల్లని రుచి, పానీయాల్లో వంటల్లో మంచి సహచరి. ఎలాగోరు చల్లంగోరా, తీయని రుచి అదిరిపోయిందిరా. ఆ వెంటరీనా వెక్టరీమ మృదువైన పంక, తీయని రుచి పిల్లలకి ముచ్చట. ఓ ఆరెంజ్ పండు నారింజ రంగు మినిసి ఇస్తుంది బలమైన శక్తి పండు.
Yum, yum.
జీర్ణానికి మంచని రంగ్రానికి ఇది మంచి మిత్రుడి.
That was fun. Let's dance.
క్వీన్స్ పండు ప్రత్యేక రుచి, వంటల్లో జాముల్లో మంచి సహచరి.
Go ahead, try a slice. That is wonderful. Absolutely delicious. Let's dance.
Raspberry ఎర్రని రంగు, చిన్నదైన గొప్ప రుచి పండు. స్టార్ ఫ్రూటీ స్టార్ ఫ్రూట్ నక్షత్రాకారం, తింటే ఆటల సరదా అనుభవం.
ఓ చింతపండురా పండోరా, పుల్లగా తీయగా రుచుల మేళల వంటలకి జ్యూస్లకి ఇదే ప్రాణం. అగలి ఫ్రూట్ పేరు విచిత్రమే కానీ రుచి చూస్తే సూపర్ అనిపిస్తుంది గానీ. వెనిలా ఫ్రూట్, అల్విలా ఫ్రూట్ సువాసన గొప్పది, స్వీట్లకు రుచి ఇస్తుంది ఇదే మాయది. ఓ వాటర్ మిలోన్, వాటర్ మిలోన్ పెద్ద పండు, ఎండలో చల్లదనం ఇస్తుంది స్నేహ పండు. జీమేనియా అరుదైన పండు, విదేశీ రుచి పడిగిన ప్రత్యేక పండు. ఎల్లో ఫ్రూట్, ఎల్లో ఫ్రూట్ సూర్య రంగు, సన్స్క్రీన్ నవ్వు తెప్పించ పండు. పచ్చి చితస్తే జిజితస్ చిన్న గందురా, పిల్లల ఆరోగ్యంగా ఉంటుందురా.
మనమందరం మన తెలుగులోని ఈ అపురూప నీతి కథలని మర్చిపోతున్నాం. ఇలాంటి కథలు నర్సరీల్లో పిల్లలకు నేర్పరు. మనమే చొరవ చేసుకుని మన పిల్లలకి అలనాటి నీతి కథలను చెప్పి వారిని మంచి పౌరులుగా తీర్చిదిద్దుదాం. ఎంతవారైనా తొందరపాట్లు తప్పులు చేస్తుంటారు. చివరికి ఆ తప్పును తెలుసుకుని బాధపడుతుంటారు. తొందరపాటు ఎప్పుడూ ప్రమాదానికి హేతువు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కాస్త టైం ఉంటే బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి.
మర్చిపోకండి ప్లీజ్.